హలో,
Janaiah గారు నమస్కారం.
నమస్కారం.
యా, అంటే మిమ్మల్ని ప్రధానంగా Telangana ఉద్యమంలో, అటు పిదప రైతు ఉద్యమంలో, రైతుకు సంబంధించిన ఆత్మహత్యలకు సంబంధించిన నివారణ పోరాటంలో మిమ్మల్ని చాలా యాక్టివ్గా చూసాం. ఇప్పుడు ఆ తర్వాత క్రమంలో మీకు కేసీఆర్కి ఏదో పంచాయతీ అయినట్టుంది. ప్రధానంగా ఏంటి, దేని ఏ విషయంలో?
ఎవరికి ఎవరెవరికి
కేసీఆర్ తోటి ఏదో విభేదించి, రాజ కేసీఆర్ నిర్ణయాన్ని విభేదించి మీరు
వాలంటరీగా.
ఉద్యమాన్ని అంటే ఉద్యోగాన్ని కూడా వదిలేసి పోరాటం చేసినట్టున్నారు. ఏంటి దాని వెనుకున్నటువంటి నేపథ్యం ఏంటి?
ఇక్కడ ఏమిటంటే, మనము అందరం Telangana వస్తే మనకు అన్ని వర్గాలకు అభివృద్ధి జరుగుతుంది అనుకున్నాం, విద్యా వ్యవస్థ బాగుపడుతుంది అనుకున్నాం.
Yeah yeah
ఆయన ఇచ్చిన మూడు నినాదాలలో ఉచిత కేజీ టు పీజీ అని ఎన్నో చెప్పాడు.
yeah
అందరం నమ్మాం. అందరు నమ్మినట్టే మేము మేధావులు నమ్మారు. బట్ నేను ఎక్కడో అక్కడ మాత్రం కాస్త విభేదించేవాడిని. ఈ Telangana రాకముందు కూడా ఇది కొంచెం అనుమానించాల్సిన నాయకత్వం అనేది మాకు ముందు నుంచి కొంత ఉన్నది ఆ డౌట్.
yeah
కాకపోతే ఆ టైంలో మనకు ప్రధానమైన కనిపించేది ప్రత్యేక రాష్ట్రం కాబట్టి ఇవన్నీ మనకు పెద్దగా పట్టించుకోలేదు.
yeah
తీరా Telangana వచ్చింది, అక్కడ నిజస్వరూపం కనపడ్డది. ఏమిటి అంటే విద్యా వ్యవస్థను సర్వనాశనం చేయాలి, విద్యా వ్యవస్థని అభివృద్ధికి సాధకమన్న సంగతి కేసీఆర్కు తెలుసు. అది Telangana అభివృద్ధి జరగటం అనేది కేసీఆర్కు ఎట్టి పరిస్థితులలో లేదు.
yeah
Telangana ఒక ఒక నాలెడ్జ్ హబ్గా కావటం అనేది ఇష్టం ఉండదు. తెలివి పెరిగితే, తెలివి వంతమైన ఒక సమ సంపూర్ణమైన Telangana సమాజం జరిగితే కేసీఆర్ లాంటి అబద్ధాల మాటలు ఎవరు నమ్మరు.
ఓకే
కాబట్టి అలాంటి సిద్ధాంతాలు నమ్మరు, వారికి నాయకత్వం ఉండదు, పుట్టగతులు ఉండవు. కాబట్టి విద్యా వ్యవస్థను ఫస్ట్ టార్గెట్ చేసి ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి మొదలు పెడితే హైయర్ ఎడ్యుకేషన్ వరకు నాశనం చేశాడు.
yeah
దానికి ఒకే ఒక ఉదాహరణ అవుట్కమ్, Telangana వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగులో Telangana రాష్ట్రము భారతదేశంలో పదవ స్థానంలో ఉండేది మానవ అభివృద్ధి సూచికలో, human development index అంటాం.
yes
అది ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక రాష్ట్రం కానీ దేశం కానీ సమగ్ర అభివృద్ధికి సూచిక.
yeah
పదవ ర్యాంకులో ఉన్న Telangana రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడుకు ఇరవై ర్యాంకుకు నెట్టివేయబడ్డది.
yeah
ఈ ఘనత కేసీఆర్ ఖాతాలో చక్కగా వేయాల్సిందే మనం. ఇరవై ర్యాంకుకు నెట్టేస్తాడంటే Telangana ఒక పది సంవత్సరాలు సమగ్ర అభివృద్ధిలో వెనక్కి వెళ్ళిపోయినట్టు. ఇవన్నీ అరిచేతిలో స్వర్గం చూపించి నీరు అని, మిషన్ కాకతీయ అని, కేజీ పీజీ ఉచిత విద్య అని, నీళ్లు అని, నిధులు అని, నియామకాలు అన్ని మాయమాటలు చెప్పి ఒక టర్మ్ అయిపోయింది. రెండో టర్మ్ కూడా ఏదో చిరు ఆశతోని మళ్ళీ రెండో అవకాశం కూడా ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిలో. రెండోసారి కూడా దారుణంగా మోసం చేశాడు.
సో మాలాంటి వాళ్ళు మొదటి నుంచి కూడా మేము రెండు వేల నాలుగు తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక విమర్శనాత్మకమైన విశ్లేషణతోని మేము దినపత్రికలలో ఎడిటోరియల్స్ రాసేవాడిని.
ఎస్.
కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్యలో ఎంతకంటే ఒక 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 విమర్శాత్మకమైన విషయాన్ని మనం చెప్పినప్పుడు దాన్ని సమర్థించే వాళ్ళు, దాన్ని పిలిచి డిస్కస్ చేసి అందులో ఉన్న మంచితనాన్ని తీసుకొని మనల్ని అభినందించే వాళ్ళు. ఇలాంటి వాళ్ళు కావాలి మనకు, సమర్థవంతంగా ప్రభుత్వం నడవాలి అని. అలాంటి వ్యవస్థ నుండి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేక రాష్ట్రంలో ఫస్ట్ ప్రజ కోల్పోయింది స్వేచ్ఛ పోయింది. వ్యక్తి స్వేచ్ఛని పూర్తి హరించేశారు అన్ని వర్గాలకు, ఇంక్లూడింగ్ యూనివర్సిటీలో పనిచేసే ప్రొఫెసర్లకు.
Yeah.
మనం ఏదన్నా ఒక అభిప్రాయాన్ని స్వచ్ఛంగా ఇప్పుడు మీ ఇట్లాంటి టీవీ ఛానల్లో చెప్తే నోటీసులు ఇవ్వటం, తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని అధికారికంగా చేయలేక ప్రమోషన్లు ఆపడం, ట్రాన్స్ఫర్లు చేయడం, రకరకాలుగా ఆయన అరాచకమైన వాళ్ళ వాతావరణంతో మాలాంటి వాళ్ళని చివరికి ఎట్లా హింసించారంటే అది మాకు పదేళ్ళు మేము ఎలా భరించడం అనేది మాకే తెలియదు.
యా.
కొంతకాలానికి ఇక భరించడం కాదు, మనం ఓపెన్ గా రావాలని కొంత సర్వీస్ ఉండగానే బీఆర్ఎస్ తీసుకొని బయటకు వచ్చి ప్రత్యక్షంగా తెలంగాణ జాగో యాత్రని మన డాక్టర్ వినాయక్ రెడ్డి గారు కూడా మా మిత్రులు అందరం ఒక దాన్ని ప్లాన్ చేసి ప్రజలకు వెళ్ళి జరిగిన అన్యాయం కేసీఆర్ వల్ల ఎత్తుకు మోసపోయినాం అనేది స్పష్టంగా ఆకునూరు మురళి గారి ఆధ్వర్యంలో తెలంగాణ జాగో బస్ యాత్ర నిర్వహించి తెలంగాణను మేలుకొల్పించి మా వంతుగా ఈ కేసీఆర్ పోవటానికి మా వంతు ప్రయత్నం మేము కూడా చేశాం.
Yeah. Yeah. యా. అయితే ఇక్కడ ప్రధాన ప్రధానమైన అంశం ఏంటంటే ఒక నాలెడ్జ్ హబ్గా మార్చాం తెలంగాణని, తెలంగాణని నాలెడ్జ్ సొసైటీగా మార్చాం, మొత్తం అంతా ఈ వ్యవస్థను మొత్తం మార్చేశారని కేసీఆర్ KTR చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు
దీన్ని ఎట్లా చూడాలి మేము?
నాలెడ్జ్ హబ్ అని వాళ్ళు వాళ్ళ ఇల్లుని వెల్దియెస్ట్ హబ్గా మార్చుకున్నారు తప్ప తెలంగాణ నాలెడ్జ్ హబ్ అని ఎలా చెప్తారు మీరు?
ఓకే.
నేను సింపుల్ గా మీకు ఇప్పుడు భారత ప్రభుత్వం ఇస్తున్నా నేను గణాంకాలతో సహా చెప్తున్నాను కదా.
Yes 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 yes.
ఈ రోజు ఒకప్పుడు భారతదేశంలో ఉన్న వంద టాప్ యూనివర్సిటీలలో ఉస్మానియా యూనివర్సిటీ ఉండేది టాప్.
యా.
ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి ఏమిటి?
యా. ఒక్క నిమిషం జానే జానయ్య గారు జానయ్య గారు మీరు ఇచ్చినటువంటి డేటాతోటి అంగీకరిస్తూనే మీ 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 అభిప్రాయంతో ఏకీభవిస్తూనే ఒకసారి ప్రొఫెసర్ వెంకటనారాయణ ఉన్నారు కాకతీయ యూనివర్సిటీ నుంచి మన మనతోటి లైవ్ డిబేట్లో.
అదేవిధంగా
ఒక్క నిమిషం ఆయనతోటి మాట్లాడి మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. జానయ్య గారు అట్లాగే లైవ్లో కొంచెం కంటిన్యూ అవ్వండి. వెంకటనారాయణ గారు, ప్రతిష్టాత్మకంగా వంద టాప్ హండ్రెడ్ నియోజకవర్గ టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో విశ్వవిద్యాలయాల్లో ఒకటిగా గతంలో ఉస్మానియా ఉండేది, కాకతీయ ఉండేది.
సార్ చెప్పండి.
అటువంటి వాటి ప్రతిష్టని ఈరోజు దిగజార్చారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దీన్ని ప్రొఫెసర్ జానయ్య గారి వ్యాఖ్యల్ని మీరు మీరు అంగీకరిస్తున్నారా?
అవును డెఫినెట్గా, ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా వాళ్ళు ఇది Telangana అంతా నాలెడ్జ్ హబ్ అని చెప్పారు, ఇత్తనాల హబ్ అని చెప్పారు, లేకపోతే ఆ నదులకు నాడుక నేర్పినామని చెప్పారు, మొత్తం అసలు దేశమే కాదు ప్రపంచంలోనే మేము చాలా మోడల్ అని చెప్పారు.
Yeah
ఇవన్నీ కూడా వాళ్ళు గోబెల్స్ ప్రచారంలో భాగంగా చూసాము. కానీ ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో కానీ కాకతీయ యూనివర్సిటీలో కానీ ఎప్పుడైతే కాకతీయ యూనివర్సిటీ అంటే పూర్వం ఏంటంటే ఇంటర్నేషనల్లీ నోన్ యూనివర్సిటీ, అది కూడా ఫార్మసీ కానీ ఇంజనీరింగ్ మన మేనేజ్మెంట్ కానీ ఇతర సబ్జెక్టులలో కూడా కాకతీయ university అంటే it's very popular university in the world.
yeah
అయితే అలాంటి యూనివర్సిటీ కానీ దాదాపు వంద సంవత్సరాల పైన ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ కూడా చాలా అనేక రంగాల్లో కూడా చాలా అభివృద్ధి చెందినటువంటి వ్యవస్థ.
yeah yeah
అయితే ఇప్పుడు ఈ గత పదేళ్లలో దాన్ని అసలు దాన్ని ఆ ఉనికే లేకుండా పోయింది ర్యాంకింగ్లో. కాబట్టి ఇవాళ యూనివర్సిటీలో ఈ యూనివర్సిటీలో జాయిన్ కావడం అంటే విద్యార్థులకు చాలా భయం వేస్తున్నది. ఎందుకంటే వాళ్ళకి ప్లేస్మెంట్ రాదు, ఒక ఉన్నత స్థాయికి పోయే అవకాశమే లేదు, దాని నియంత్రణ లేదు. కాబట్టి ఇప్పుడు మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మేము చాలా ప్రయత్నం చేసినాం. మన ఇంతకుముందు సార్లు నాతో కూర్చున్న ఇద్దరు సార్లు కూడా ఇందులో చాలా యాక్టివ్గా పనిచేసారు. మేము కూడా అందులో భాగంగానే పనిచేసినాం.
yeah
కానీ మేము ఒక ఎక్స్పెక్టేషన్లో ఉన్నాం, కాంగ్రెస్ వస్తే ఒక గుణాత్మకమైన మార్పు రావాలి, కేవలం డబ్బులు ఇచ్చేసి మీ పని మీరు చేసుకోమన్నాడు కాదు. ఒక అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ తీసుకోవాలి, కోర్సెస్ రీఫర్ రీస్ట్రక్చర్ చేయాలి, వైస్ ఛాన్సలర్ ఎబిలిటీ ఉన్న వాళ్ళను, తర్వాత నిజాయితీ ఉన్న వాళ్ళను, ఒక విజన్ ఉన్న వాళ్ళను వెయ్యాలి. పాలక మండలం కూడా ఏదో తూతూ మంత్రంగా ఎవరో కార్యకర్తలను వేయకుండా చూడాలి. అలాంటప్పుడే అలాంటి చర్యలు తీసుకొని కాకతీయ యూనివర్సిటీ కానీ ఉస్మానియా కానీ మిగిలిన యూనివర్సిటీలు కూడా కనీసం దేశ స్థాయిలోనైనా ఒక ఒక ఉన్నత స్థాయి ఒక పదిహేను ఇరవై యూనివర్సిటీల్లో కూడా ఇది యూనివర్సిటీలు ఉండాలి.
మీ మా మీ మాటల్ని వింటు మీ మీ మాటల్ని వింటుంటే మీ కోరిక అర్థమవుతుంది. మీ మాటల్ని వింటుంటే మీ కోరిక అర్థమవుతుంది. మీ మాటల్ని నా భాషలో చెప్తాను. సమూలంగా నాశనం చేసినటువంటి వ్యవస్థని సమూలంగా మళ్ళీ రూపుదిద్దాలి అనేది మీ మీ భావంలాగా ఉంది.
చెప్పండి.
సార్
పునర్నిర్మాణం చేయాలి అన్ని రంగా అన్ని వ్యవస్థలు, అంటే చాలా వ్యవస్థలు ఉన్నాయి ఇందులో. ఒకటి డబ్బులు ఇచ్చి ఓ పది ఎక్కువ మందిని ఎక్కువ వంద వంద మందిని అపాయింట్ చేసినంత మాత్రం కాదు.
యా యా మనం మనం ఈరోజు విశ్వవిద్యాలయ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాం. యా ఈరోజు మనం విశ్వవిద్యాలయ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి.
అటానమీ ఇవ్వాలి యూనివర్సిటీలకు.
యా Janaiah గారు Janaiah గారు మనకి ప్రధాన
సార్
యూనివర్సిటీలకు
ప్రధానంగా ప్రధానంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఒకటి మనకు ఉన్నటువంటి రీసెర్చ్కి హబ్గా ఉన్నటువంటిది వ్యవసాయ విశ్వవిద్యాలయం, అదే సందర్భంలో పశువైద్య విశ్వవిద్యాలయం, మరోపక్క హార్టికల్చర్ విశ్వవిద్యాలయం. ఈ ఈ మూడింటికి సంబంధించినటువంటి విషయంలో ఈ గత ప్రభుత్వ వైఖరి ఎలా ఉంది?
యాక్చువల్గా రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయము ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు భారతదేశంలో one of the reputed university Acharya N G Ranga agriculture university, అంతకుముందు ఏపీ అగ్రికల్చర్ యూనివర్సిటీ అనేది.
Yes, yeah
రెండు వేల పద్నాలుగు తర్వాత Telangana లో ఉన్న కళాశాలలు, పరిశోధన సంస్థలకు జయశంకర్ గారి పేరు పెట్టి ప్రొఫెసర్ జయశంకర్ Telangana అగ్రికల్చర్ యూనివర్సిటీ అన్నాం. అదేవిధంగా Acharya N G Ranga agriculture university original గా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది.
యా
ఇది కొత్త యూనివర్సిటీ, కొత్త యూనివర్సిటీ ఇప్పుడే పుట్టిన బేబీ అని మా ఫస్ట్ టైం స్పెషల్ ఆఫీసర్ అని, స్పెషల్ ఆఫీసర్ పదం లేదు, అది ఇల్లీగల్ గా వచ్చాడు.
yeah
కేసీఆర్ గారు మనిషి కాబట్టి స్పెషల్ ఆఫీసర్ అనే ఒక పదం క్రియేట్ చేసుకొని వైస్ ఛాన్సలర్ పొందే అన్ని అధికారాలతోని మిస్యూజ్ చేసి ఒక రెండు సంవత్సరాల తర్వాత వైస్ ఛాన్సలర్ అయ్యాడు. తర్వాత పదేళ్ళు మొత్తం మీద వారి పరిపాలనలోనే సాగింది.
యా
ఈ పదేళ్లలో పరిశోధనలు ఏవైతే గత ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన పరిశోధనల ఫలితాలు ఏవైతే వచ్చినాయో అవి మాత్రమే కొన్ని రిలీజ్ అయినాయి, అవి కూడా పూర్తి స్థాయిలో రైతులకు అందలేదు. ఇక కొత్త పరిశోధనలు కేవలం మాటలకు మాత్రం పరిమితమైంది. కేసీఆర్ గారు ఏ విధంగా అయితే అరిచేతిలో అరిచేతిలో
నేను ఒక నా నాకొక నాకొక అభిప్రాయం ఉంది జానయ్య గారు, ఒక ఒక అభిప్రాయాన్ని మీతో షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆచార్య జయశంకర్ Telangana ఉద్యమంలో, Telangana ఉద్యమానికి, Telangana పదానికి ఒక పూర్తి స్థాయి రూపం ఇచ్చినటువంటి వ్యక్తి. కొండా లక్ష్మణ బాపూజీ Telangana ఉద్యమంలో మొద అరవై తొమ్మిది ఉద్యమంలో, ఆ తర్వాత Telangana అడుగడుగునా Telangana ఉద్యమానికి, Telangana నేటివిటీకి, Telangana కల్చర్కి, అదే సందర్భంలో Telangana ఐడెంటిటీకి ఒక రూపం. తర్వాత పివి నరసింహారావు పివి నరసింహారావు Telangana నేల నుంచి వెళ్ళి దేశాన్ని ఐదు సంవత్సరాల పాటు సంస్కరణల బాట పట్టించినటువంటి నాయకుడు, ప్రధానమంత్రి. ఇటువంటి ఇటువంటి ఐకానిక్ వ్యక్తుల పేర్లు పెట్టినటువంటి విశ్వవిద్యాలయాల్ని ఇట్లా నీరుగార్చటాన్ని ఎట్లా చూడాలి? Telangana అనే భావాన్ని దూరం చేయటం, అదే సందర్భంలో ఇట్లాంటి ఐకానిక్ వ్యక్తుల పేర్లు పెట్టినటువంటి విశ్వవిద్యాలయాన్ని నీరుగార్చటం, వీటన్నిటిని ఎట్లా చూడాలి?
కేసీఆర్ గారు కేవలం పేర్లు పెట్టి సంతోషపడమంటారు. రాష్ట్ర సచివాలయానికి డాక్టర్ అంబే బిఆర్ అంబేద్కర్ గారు పేరు పెట్టారు, కానీ అందులో సామాన్యులు ఎవరిని అలౌ చేయలేదు.
Yeah
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేరు పెట్టంగానే ఆయన ప్రజాస్వామ్య వాదిని మనం అంటాం వీలేదు కేసీఆర్.
యా
ఈయన ఏంటంటే మాటల మాయతోని ప్రజలను మోసం చేయటంలో నెంబర్ వన్.
ఓకే
అదే పందాలో అదే పందాలో ఈ విశ్వవిద్యాలయాలు కూడా ప్రొఫెసర్ జయశంకర్ Telangana రాష్ట్ర విశ్వవిద్యాలయం అన్నారు, బాగుంది. కాళోజీ పేరు పెట్టారు, పివి గారి పేరు పెట్టారు. కానీ పేర్లతోని కాదు కదా, మనకు రియల్ గా వాళ్ళ ఆశయాలకు అనుకూలంగా ఆ వ్యవస్థలు నడవాలి.
yeah యా
ఆ ఆశయాలకు ప్రొఫెసర్ జయశంకర్ Telangana విశ్వవిద్యాలయం సిద్ధాంతకర్త, ఒక బీసీ మేధావి ప్రొఫెసర్ జయశంకర్ బీసీలను సర్వంగా అణిచివేశాడు ప్రవీణ్ రావు గారు.
యా
ప్రవీణ్ రావు గత వైస్ ఛాన్సలర్ కేసీఆర్ అండదండలతోని యూనివర్సిటీలో కేవలం ఆయనకు ఏమంటారు అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఏదో బీసీలు అని చెప్పేసి పెట్టి కేవలం ఒక ఒక ఫోకస్ గా పెట్టి మొత్తం రిమోట్ అంతా తన దగ్గర పెట్టుకొని నడిపించాడు. ఈ రోజు వరకు కూడా పది సంవత్సరాలు మూడు నెలలు మూడు నెలలు ఇన్ఛార్జీలతోని డీలు డైరెక్ట్ లో నడిపించాడు. ఏక ఏకచక్రాధిపతిగా సర్వనాశనం చేశాడు.
ఓకే.
రీసెర్చ్ ఫలితాలు ఇవన్నీ కూడా చాలా వరకు ప్రజలకు మన రైతులకు అందకుండా పక్కదారి పట్టినాయి. ఇవన్నీ ఆరోపణలు ఉన్నాయి చాలా.